ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు తన బిడ్డలతో మరొక చక్కటి సందేశాన్ని అయితే పంచుకోబోతూ ఉన్నారు. మరి ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఏం మాట్లాడుతున్నారో తెలుసా అండి? బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, ఈరోజు నీ తండ్రి మాట నీ భవిష్యత్తుకు బంగారు బాట. తప్పకుండా ఈ సందేశం వినాలి తల్లి, వింటావు కదా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డల కోసం ఒక చక్కటి శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారు తన మనసులో ఉన్న మాటలన్నీ తన బిడ్డలతో పంచుకోవాలని అనుకుంటూ ఉన్నారు. అందుకే బాబాగారు అంటూ ఉన్నారు, ఈరోజు నేను చెప్పేటువంటి మాటలు నీ భవిష్యత్తుకు బంగారు బాటలు కాగలవమ్మా, తప్పకుండా నువ్వు ఈ సందేశం వినాలి. విని ఈ తండ్రి ఏం చెప్తున్నారో నువ్వు తెలుసుకోవాలనేటువంటి ఉద్దేశంతో బాబాగారు ఈ సందేశాన్ని చెబుతూ ఉన్నారండి. అయితే బాబాగారు తన బిడ్డల కోసం ఎంత గొప్ప సందేశాన్ని తీసుకొచ్చారు, ఆ సందేశంలో ఎలాంటి బంగారు పలుకులను పలికారు, తన బిడ్డలకు ఎలాంటి జీవితాన్ని ప్రసాదించబోతున్నానని చెబుతూ ఉన్నారు. ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందామండి. బాబాగారు ఏం చెప్పినా సరే అది తన బిడ్డల మంచి కోసమే, వారి క్షేమం కోసమే అని మనందరికీ తెలుసు. ప్రతిరోజు కూడా ఆ తండ్రి ఒక సందేశాన్ని పంపుతూ ఉంటారు. అది తప్పకుండా ప్రతి బిడ్డ వింటూ ఉంటారు. ఎందుకంటే ఏ బిడ్డల కోసం అయితే ఆ సందేశాన్ని బాబాగారు పంపుతూ ఉన్నారో ఆ బిడ్డలు తప్పకుండా ఆ సందేశం విని తీరాల్సిందే అండి, వారికి చేరిపోతుంది అది. ఈరోజు ఈ బిడ్డ నా మాట వినాలి అంటే ఆ మాట ఆ బిడ్డ తప్పకుండా వింటారు. మనం ప్రతిరోజు కూడా ఈ ఛానల్లో బాబాగారి సందేశాలు వింటూ ఉంటామండి. కానీ ప్రతి ఒక్కరూ కూడా ఈ ఛానల్లో ఉన్నటువంటి సందేశాన్ని వినలేరు. వాళ్ళు ఎప్పుడు వినాలో బాబాగారు నిర్దేశిస్తారు. ఈ బిడ్డ ఈరోజు తప్పకుండా వినాలి అని. అంటే నా ఉద్దేశం ఏంటంటే, బాబాగారి అనుమతి లేనిదే ఏ బిడ్డ ఏ పని చేయలేరు. ప్రతి ఒక్కరూ కూడా బాబాగారు చెప్పేటువంటి వాక్కులను కానీ, ఆ తండ్రి పంపేటువంటి సందేశాలను కానీ ప్రతిరోజు వినడం మనకు అలవాటు కదా. కానీ ఏదో ఒక సందర్భంలో మనకు ఏదన్నా పని భారం ఎక్కువయ్యో, లేదంటే ఒత్తిడి ఎక్కువయ్యో, మరొక పని ఏదైనా ఉండో ఆ రోజు ఆ సందేశం వినలేకపోవచ్చు. అంటే దాని అర్థం ఏంటంటే, ఆ రోజు మనం ఆ సందేశం వినకపోయినా పర్వాలేదని బాబాగారు మనల్ని కొంచెం పక్కన పెట్టారని.
అయితే అది ఆ రోజు ఎవరికైతే ముఖ్యమో, ఏ బిడ్డ అయితే తప్పకుండా ఆ సందేశం వినాలో వాళ్ళు ఎంత పనిలో ఉన్నా సరే ఆ సందేశాన్ని విని తీరుతారండి. నేను ఒక ఉదాహరణగా ఇది చెప్పాను. అంటే రోజు వినేటువంటి బిడ్డలు కూడా ఏదో ఒక సందేశాన్ని మిస్ అవ్వచ్చు, తరువాతి రోజు చూడొచ్చు. కానీ ఎప్పుడూ చూడని వారు కూడా ఒక్కొక్కసారి ఒక సందేశం వినాల్సి వస్తుంది. అది బాబా గారి నిర్ణయం అని చెబుతూ ఉన్నాను. ఈరోజు నా బిడ్డ ఈ సందేశం వినాలి అంటే తప్పకుండా వాళ్ళకి ఎన్ని పనులున్నా సరే, ఎప్పుడు ఏ ఛానల్ను కూడా విజిట్ చేయని వాళ్ళైనా సరే ఆ రోజు ఎందుకో ఆ సందేశాన్ని వింటారు. ఎందుకో వారికి కూడా తెలియదు. కానీ తెలిసింది ఒకే ఒక్కరికి, ఆ సందేశం ఎవరికి చేరాలో పంపినటువంటి ఆ తండ్రికి. గొప్ప శుభవార్తలు ఉంటాయండి, గొప్ప జాగ్రత్తలు ఉంటాయి వాటిల్లో. మనం ఏం చేయాలో ఏం చేయకూడదో ప్రతి ఒక్కటి కూడా పూస గుచ్చినట్లు బాబాగారు చెప్పి పంపిస్తారు. అది ఏ బిడ్డకి చేరాలో ఆ బిడ్డకి చేరుతుంది. విని జాగ్రత్త పడిన వాళ్ళు అంచెలంచెలుగా ముందుకు వెళ్తూనే ఉంటారు. పెను ప్రమాదాల నుంచి కూడా తప్పించుకుని ముందుకు వెళ్ళిపోతారు. కానీ కొన్ని సందర్భాల వల్ల ఏ బిడ్డలైతే వాటిని పాటించరో, కొంచెం అజాగ్రత్తగా ఉంటారో వాళ్ళు ఇబ్బంది పడాల్సి వస్తుందండి. మళ్ళీ ఆ ఇబ్బందుల నుంచి బయటికి తీసుకురావడానికి బాబాగారే ఒక దారి చూపిస్తారు. కానీ ఆ ఇబ్బంది పడకూడదనే ముందుగానే తన బిడ్డలకు జాగ్రత్త చెప్పడం, అది ఆ తండ్రికి ఉన్నటువంటి బాధ్యత, తన బిడ్డలపై ఉన్నటువంటి ప్రేమ, కరుణ. అది ఎంత ప్రేమ, ఎంత అభిమానం అంటే ముందు అసలు నా బిడ్డలకు ఎలాంటి ప్రమాదం రాకూడదని ముందుగానే నిర్ణయిస్తారు బాబాగారు. ఒకవేళ మనం చేసిన తప్పుల వల్ల ఏదైనా ప్రమాదాలను కొని తెచ్చుకుంటే చివరికి వాటి నుంచి కూడా బయటకు తీసుకువచ్చేది ఆ తండ్రి. అర్థమైందా అండి? అయితే ఈరోజు బాబాగారు ఏ బిడ్డలను ఉద్దేశించి ఈ సందేశం చెబుతూ ఉన్నారు, ఏ బిడ్డలకి ఇది చేరాలని అనుకుంటూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ సందేశం వింటున్నారని నేను అనుకుంటున్నానండి. అయితే బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి, బిడ్డా, నీ ముందే చెప్పాను కదా తల్లి, నా మాట నీ భవిష్యత్తుకు బంగారు బాట అని. మరి నా మాటలు వింటూ ఉన్నావా? ఎందుకో బిడ్డ నాకిలా అనిపిస్తూ ఉంది, నువ్వెందుకో నన్ను మర్చిపోయావనుకుంటూ ఉన్నానమ్మా. ఒక్కసారి కూడా నేను నీకు గుర్తుకు రావడం లేదా తల్లి? మరి గుర్తు వస్తే నా దగ్గరకు రావడానికి నీకు ఇంత సమయం పడుతుందా? ఎన్నిసార్లు నేను నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నానో తెలుసా? ఎన్ని రోజులు నా బిడ్డ కోసం కళ్ళల్లో ఒత్తులు వేసుకొని మరీ ఎదురు చూస్తున్నా. ఎందుకు తల్లి ఇంత ఆలస్యమవుతుంది? ఈ తండ్రి పైన అలక, నాపై అలిగావా బిడ్డా?
నీ కోరికలు నెరవేర్చడం ఆలస్యమవుతుందని ఈ తండ్రిపై కోపంగా ఉన్నావా తల్లి? నేను నీ పని మీదే ఉన్నానమ్మా. నీకైన ప్రతి పని నేను చక్కబెడుతూ ఉన్నాను. అన్ని కోరికలు ఒకేసారి నెరవేరబోతూ ఉన్నాయి బిడ్డ. నువ్వు ఎంత సంతోషిస్తావో తెలుసా? ఎంత ఆనందపడతావో తెలుసా తల్లి? నీకే అర్థమైపోతుందమ్మా. నా బాబా ఎక్కడికి వెళ్ళలేదు, నా వెంటే ఉన్నారు. నాకైన పనులు ఒక్కొక్కటి చేస్తూనే ఉన్నారు. నా బాబాని నేను అపార్థం చేసుకున్నాను, ఆ తండ్రిపై కోపం పెంచుకున్నానని నువ్వే పశ్చాత్తాపపడతావు. నిజంగా తల్లి, అతి కొద్ది రోజులలోనే నీ జీవితంలో ఒక గొప్ప మార్పుని నువ్వు చూస్తావు. చూడమ్మా, నేను ఎలా మిమ్మల్ని మర్చిపోతాను చెప్పు? ఇప్పుడు నీకున్న సమస్యలతో నువ్వు నా దగ్గరకు రాలేకపోతూ ఉన్నావు, అవునా? ఆ విషయం నాకు తెలుసులే. కానీ నువ్వేమంటావో అని ఆ విధంగా మాట్లాడాను, మనసులో పెట్టుకోకు. చూడు బిడ్డ, నీ బాబాని ఎప్పుడూ కూడా నువ్వు మర్చిపోవని తెలుసు. అదేవిధంగా ఈ తండ్రి కూడా నిన్ను ఎప్పుడూ మర్చిపోడమ్మా. నువ్వు ఎంత కష్టంలో ఉన్నా, ఎంత బాధలో ఉన్నా, ఎన్ని సమస్యలతో అల్లాడిపోతున్నా నా గురించి స్మరించుకోవడం మరువవు కదా తల్లి. అదేవిధంగా నేను ఎంత దూరంలో ఉన్నా సరే నువ్వు నాకు చాలా దగ్గరగా ఉంటావు. నేను అనుక్షణం నిన్ను గమనిస్తూనే ఉంటాను. రాబోయే ప్రమాదాల గురించి నిన్ను హెచ్చరించుకుంటూనే ఉంటానమ్మా. నీకొక మంచి భవిష్యత్తు ఎలా ప్రసాదించాలో, నీకొక గొప్ప మార్గాన్ని ఎలా చూపాలో అనే ఆలోచిస్తూ ఉంటాను. నువ్వు నాకు ప్రాణం తల్లి. నా బిడ్డలంటే నాకు అంత ఇష్టం. మీరు తప్ప నాకు కూడా ఎవ్వరూ లేరమ్మా. మీ సంతోషమే నా సంతోషం. మీ సంతోషం కోసం నేను ఏది చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను. దిగులు పడకు. ఇంత బాధలో ఉన్న నా బిడ్డ దగ్గరకు రేపు నేను ఒక సాధువు రూపంలో రాబోతున్నానమ్మా. నీ సాయిని గుర్తించు, ఏమరపాటుగా ఉండకు. చూడు తల్లి, నేను ఎప్పుడూ కూడా నీ గురించే ఆలోచిస్తూ ఉన్నాను. నా బిడ్డ నా దగ్గరకు ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు నాతో మాట్లాడుతుంది అని ఎన్నో రోజుల నుంచి నీకోసం ఎదురు చూస్తూ ఉన్నాను తల్లి.
ఆ రోజు నువ్వు నా దగ్గరకు వచ్చి ధైర్యంగా నా కళ్ళలోకి చూస్తూ నీకు ఏది కావాలో అది అడుగు, అన్నీ నేను జరిపిస్తాను. నేను నీకు తోడుగా ఉంటానమ్మా. నీ కన్నీటిని మొత్తం నా చేతులతో తుడుస్తాను బిడ్డ. నన్ను మనస్ఫూర్తిగా నమ్మి పూజించిన వారి సమస్త కోరికలు నేను నెరవేరుస్తాను. వారి కలలన్నీ నిజం చేస్తానమ్మా. వారి చెయ్యి పట్టుకొని మరీ ముందుకు తీసుకువెళ్తాను. నువ్వు ధైర్యంగా ఉండు. నీకున్న ప్రతి సమస్యకు పరిష్కారం నేను చూపుతాను బిడ్డ. నువ్వు దేని గురించి ఆలోచించి అనవసరంగా భయపడవద్దు. నేను ఒక సాధువు రూపంలో నీ దగ్గరికి వచ్చి నువ్వు కోరిన వరాన్ని నీకు ప్రసాదించబోతున్నానమ్మా. నీ సాయిని కనులారా దర్శించుకో. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ అద్భుతమైనటువంటి అవకాశాన్ని వదులుకోవద్దు తల్లి. ఏమరపాటుగా ఉండొద్దు. చూడు బిడ్డ, నన్ను నువ్వు ఎప్పుడైతే దర్శించుకుంటావో ఆ క్షణం నీ సమస్యలన్నీ తీరిపోతాయి. ఇది నీ సాయి వాక్కు. తప్పకుండా అలానే జరిగి తీరుతుంది. కొన్ని కొన్ని సందర్భాలలో జాగ్రత్తగా ఉండాలమ్మా. ఎందుకో తెలుసా? నీ చుట్టూ ఉన్నవారిలో కొంతమంది నిన్ను కిందికి లాగేయాలని చూస్తూ ఉన్నారు. నువ్వు ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా సరే వారు నిన్ను పాతాళానికి తొక్కేస్తారు బిడ్డ. ఇతరులకు సహాయం చేస్తూ ఉండు, అదేమీ తప్పు కాదు. కానీ అనవసరమైన ఖర్చులు చేయవద్దమ్మా. ఏది ఎంతవరకు అంతవరకే ఖర్చు పెట్టు. అప్పుడే నువ్వు మానసికంగానూ ఆర్థికంగానూ మెరుగుపడతావు. అసలు ఇవన్నీ నీకు ఎందుకు చెబుతున్నానో తెలుసా తల్లి? ముందే చెప్పాను కదా, నువ్వు నా ప్రాణం బిడ్డ. నా బిడ్డలే నాకు సమస్తం, వారే నా సంతోషం. వారి సంతోషం కోసం నేను ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటాను. నువ్వు నా ముద్దు బిడ్డవి తల్లి. నీకు నేను తప్ప ఎవ్వరూ లేరు కాబట్టి ఈ తండ్రే స్వయంగా నీకు అండగా నిలబడుతూ ఉన్నారు. ఎంతమంది నిన్ను ఒంటరిని చేయాలన్నా సరే నీ మంచి కోరే నీ శ్రేయోభిలాషులను నీ చుట్టూ ఉంచుతూ వారికి చెంపపెట్టు లాంటి సమాధానం చెబుతాను తల్లి. నాతో పాటు నీ మంచి కోరే వారందరూ నీ చుట్టూ ఉండేలా చేస్తాను.
నువ్వు సంతోషంగా ఉండటమే నాకు కావాలమ్మా. ఎవరో ఏదో అన్నారని మనసులో ఉంచుకొని బాధపడకు. ధైర్యంగా ఉండు. నీకు అన్నీ అనుకూలంగా మారుతాయి తల్లి. నువ్వు నాపై విశ్వాసం ఉంచి ఆరాధిస్తే నీ జీవితంలో ఎన్నో విచిత్రాలు, అద్భుతాలు నేను జరిపిస్తాను. తరువాత వాటిని నీ కళ్ళారా నువ్వే చూస్తావమ్మా. నీ బాబా చేసిన మహిమల గురించి మరో పది మందికి చెబుతావు. ఆ రోజు కూడా అతి త్వరలోనే రానుంది. అప్పుడు నువ్వు నా దగ్గరకు వచ్చి ఆనంద బాష్పాలు పెట్టుకుంటావు బిడ్డ. నా బిడ్డ రాక కోసం, తన ఆనందం కోసం నేను కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాను. ఇక ఇవన్నీ జరగాలంటే నువ్వు నాపై నమ్మకంతో ఉండాలి తల్లి. అప్పుడే నేను చెప్పినవన్నీ కూడా జరుగుతాయి. అర్థమైంది కదా? ఇక నీ సందేహాలన్నీ పక్కన పెట్టి ప్రశాంతంగా ఉండు. ఏ తండ్రి మాటలను నీ జీవితానికి బంగారు బాటలుగా మార్చుకో. నువ్వు పెద్ద పెద్ద పనులేమీ చేయవలసిన అవసరం లేదు తల్లి. నీ తండ్రి నీకు ఏది చెబితే అది చేయి. నీ లక్ష్యం కోసం నువ్వు ఏది చేయాలో అది మాత్రం చెయ్యి చాలు. మిగతాది నేను చూసుకుంటాను. నీ సాయి రాక కోసం ఎదురు చూస్తూ ఉండమ్మా. నీకు అంతా శుభం జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ విధంగా ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక గొప్ప అదృష్టాన్ని ప్రసాదించబోతూ ఉన్నారని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ తండ్రిని చూడాలనుకునే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. కనీసం ఆ తండ్రి పాదధూళి సోకితే చాలు నా జన్మ చరితార్థమైపోతుందనేటువంటి బిడ్డలు కోకొల్లలండి ఎంతోమంది. అలాంటి తన బిడ్డలకు సాక్షాత్తు ఆ తండ్రే దర్శనమిస్తే ఇక వారి ఆనందానికి అవధులు ఉంటాయా? జన్మ జన్మల అదృష్టం ఒకే ఒక్క రోజులో కలిగిపోతుందండి. ఎన్నో జన్మల పాపాలు కూడా పటాపంచలైపోతాయి. కోటి జన్మల పుణ్యాన్ని వారు కూడగట్టుకున్న వారవుతారు. అంత గొప్ప అదృష్టాన్ని ఆ తండ్రి తన బిడ్డలలో కొంతమందికి ప్రసాదించబోతూ ఉన్నారు. ఎవరైతే ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా సరే ధర్మ మార్గాన్ని వీడలేదో, బాబాగారిపైన విశ్వాసాన్ని కోల్పోలేదో, ఆ బిడ్డలకు తన ఉనికిని తెలియజేయడానికి, తన బిడ్డలకు తాను ఉన్నానన్నటువంటి ఆ ఉనికిని తెలియజేయడానికి సాక్షాత్తు ఆ తండ్రే దిగి వస్తున్నారండి. బాబాగారే మన ఇంటికి వస్తూ ఉన్నానని చెబుతూ ఉన్నారు. తన బిడ్డల జీవితం చరితార్థం చేయడానికి బాబాగారే స్వయంగా ఆ తండ్రి రాకను మనకు ప్రసాదిస్తూ ఉన్నారు. తన దర్శన భాగ్యాన్ని మనకు కల్పిస్తూ ఉన్నారు. ఈ అదృష్టం అందరికీ కలగదండి.
ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ ఈ అదృష్టం అందరికీ కలగదు. ఆ బిడ్డలు ఎన్ని కష్టాలు అనుభవించి ఉంటారు. కనీసం ముందుకు నడవటానికి దారి కూడా కనిపించనటువంటి స్థితిలో వారు ఎప్పుడూ కూడా అధర్మ మార్గం వైపు నడవలేదు. బాబాగారిపై ఉన్నటువంటి విశ్వాసాన్ని కోల్పోలేదు. వీటన్నింటికీ ఒక గొప్ప బహుమతిగా బాబాగారు తన దర్శన భాగ్యాన్నే ఆ తండ్రి తన బిడ్డలకు ప్రసాదించబోతూ ఉన్నారు. అంత సులువు కాదండి బాబాగారి దర్శన భాగ్యం కలగడం అంటే, అంత సులువు కాదు. ఆషామాషిగా ఎవ్వరికి జరగదు అది. ఎన్ని ఒడిదుడుకులను ఎదుర్కోవాలో, ఎంత కష్టాన్ని దిగమింగుకోవాలో, వారు నడిచేటువంటి దారిలో ఎన్ని ముళ్ళున్నా రాళ్ళున్నా రప్పలున్నా లక్ష్య పెట్టకుండా ఆ తండ్రి చూపించినటువంటి ఆ ధర్మ మార్గంలో నడవాల్సి ఉంటుంది. బాబాగారు చెప్పినటువంటి మాటలను తూచా తప్పకుండా పాటించాల్సి ఉంటుంది. మనం అనుకున్నంత సులభం కాదండి బాబాగారి దర్శన భాగ్యం మనకు కలగటం. అన్ని కష్టాలు పడితే వాళ్ళు ఎప్పుడూ కూడా బాబాగారి పైన విశ్వాసాన్ని కోల్పోకుండా ఆ తండ్రి చూపించినటువంటి మార్గంలో నడుస్తూ బాబాగారి మనసుని కరిగించారు కాబట్టే ఆ బిడ్డలకు ఆ తండ్రి దర్శనం కలగబోతూ ఉంది. మరి ఆ బిడ్డలలో ఎవరెవరున్నారో కానీ వాళ్ళ జన్మ నిజంగా చరితార్థమైపోయిందండి. వాళ్ళకి మరొక మరొక కోరికంటూ ఏదీ ఉండబోదు. సాక్షాత్తు ఆ భగవంతునినే దర్శించుకున్న తరువాత మనకు ఇంకా ఏం కోరికలు ఉంటాయండి? సాక్షాత్తు భగవంతుని సాక్షాత్కారం జరిగింది అంటే వారు వారి జీవితాన్నే గెలిచారని అర్థం. ఇక వారు ఎవరితో పోటీ పడాలి, ఎవరి గురించి ఆలోచించాలి, లేకపోతే వారికి అసలు ఎవరు పోటీ వెళ్ళగలరు చెప్పండి? జీవితాన్నే గెలిచిన వారికి అన్నీ కూడా సమానంగానే కనిపిస్తాయండి. సుఖమైన, దుఃఖమైన, కష్టమైన, నష్టమైన ఇవేవీ లక్ష్య పెట్టరు. మరి వారికి ఎవరు సాటి కాగలరు అంటే వారు వారి జీవితాన్నే గెలిచేశారు. భగవంతునినే గెలిచిన వారికి జీవితం గెలవడం ఒక విషయమా అండి? అంత గొప్ప అదృష్టాన్ని బాబాగారు తన బిడ్డలకు ప్రసాదించబోతూ ఉన్నారు. తన మనసుని కరిగించినటువంటి తన బిడ్డల కోసం ఆ తండ్రి తాను దిగి నడుచుకుంటూ వారి ఇంటికి వస్తూ ఉన్నారు. ఆ తండ్రి దర్శన భాగ్యం కలిగిన ప్రతి బిడ్డకి కూడా వారికే తెలిసిపోతుందండి. వారి జీవితంలో వచ్చేటువంటి మార్పులు వారికే అర్థమైపోతాయి. అంచెలంచెలుగా ఎదుగుతూ ఉంటారు. మనం ఇంతకు ముందు ఎప్పుడూ కూడా చెప్పుకుంటూ ఉంటాం, బాబాగారి బిడ్డలు ఎప్పుడూ కూడా పెట్టే స్థితిలో ఉండాలి, దానం చేసే స్థితిలో ఉండాలి, పది మందికి సహాయం చేసే స్థితిలో ఉండాలి, పది మందికి ఒక గుర్తింపుగా ఉండాలి అని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటాం. అలాంటి మార్పులన్నీ ఒక్కొక్కటిగా వారి జీవితంలో మొదలైపోతూ ఉంటాయి. అప్పుడు మనకే అర్థమవుతుంది, నా తండ్రి దర్శన భాగ్యం నాకు కలిగింది అని.
ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో ఇలాంటి ఒక రోజు తప్పకుండా రావాలని ఈరోజు బాబాగారు ఏ బిడ్డలను ఉద్దేశించి ఈ సందేశాన్ని చెప్పారో ఈ అలాంటి బిడ్డల యొక్క స్థానంలో ప్రతి బాబా బిడ్డ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ప్రతి బాబా బిడ్డకి గొప్ప జీవితం లభించాలి. ఆ తండ్రి ఆశీస్సులు ఎల్లప్పుడూ వారి కుటుంబంపై ఉండాలి. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింత మంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.